యోసేపునకు దేవుడు ఒక దర్శనమిచ్చాడు. ఈ రథమెక్కి దేశంపై అధికారిగా ఉన్నాడే, ఇది ఆల్రెడీ తనకిచ్చిన దర్శనం. That was his vision. యాక్సిడెంట్గా జరిగింది కాదు అది. అనుకోకుండా యోసేపుని పైకెక్కించలేదు. ఆల్రెడీ దేవుడు ఆ సంగతిని ముందే యోసేపునకు బయలుపరిచాడు. అయితే ఒక విషయం, దేవుడు బయలుపరిచిన ఆ దర్శనం అక్షరాలుగా నెరవేరాలంటే బయలుపరిచిన తెల్లారే ఆ రాత్రే ఆ రథం యోసేపు ఇంటి దగ్గరికి రాలే. నా కుమారుడా, నిన్న నీకు దర్శనం చూపించాను కదా, ఇదిగో అనుభవించు అని తెల్లారే ఆ రథం తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టలేదు. దేవుడు బయలుపరిచిన ఆ రథం ఎక్కటానికి ఆయన నడిచిన మార్గం ఎలాంటిది, ఆయన వెళ్ళిన అనుభవాలు ఎలాంటిది, దేవుడు బయలుపరిచిన సంగతి తన జీవితంలో నెరవేర్చటానికి ఏ మార్గంలో వెళ్ళాల్సి వచ్చింది, ఇదంతా మనకు చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు బయలుపరిచాడు కదా, ఆయన నెరవేర్చేస్తాడు అనుకోవడం తప్పు. You have to go through the way with the Lord has ordained for you. దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన వాటిని నువ్వు అనుభవించాలంటే దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన పదంలో, మార్గంలో నువ్వు నడవలసి ఉంది. It's an great lesson for us.